సూపర్.
హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే లడ్డు మా ఆయన ఇంటి దగ్గర ఉన్నాడని చెప్పి కోతి వేషాలన్నీ వేస్తున్నాడు అనమాట. లడ్డు మంచిగా హైట్ అయ్యాడు చాలా. సో అందుకని చెప్పి ఎక్కడ పడితే అక్కడ గోడలన్నీ ఎక్కి అల్లరి చేస్తూ ఉన్నాడు. సో వాళ్ళ నాన్న వాడిని పట్టించుకోకుండా మొబైల్ నొక్కుంటూ ఉన్నాడు. సో వాళ్ళ డాడీ కోసం అరుస్తూనే ఉన్నాడు. ఈ మధ్య లడ్డు చాలా అల్లరయ్యాడు ఫ్రెండ్స్, అస్సలు చెప్పిన మాటే వినట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి నిన్నైతే తలకి నేను హెన్నా పెట్టుకున్నాను. ఇక్కడంతా రెడ్ హెయిర్ అయింది, అంటే నాకు ఇక్కడ అలాగే ఇక్కడ వైట్ హెయిర్ ఉంది. సో దానికోసం అని చెప్పి ఈరోజు ఇండిగో పౌడర్ హాట్ వాటర్లో మిక్స్ చేసి పెట్టుకున్నాను. సో జస్ట్ ఇప్పుడే ఒక 10 మినిట్స్ అయింది పెట్టుకొని, ఇంకా మీకు అంతా పచ్చి పచ్చిగానే కనిపిస్తుంది చూడండి. సో ఒక 1.5 అవర్ ఇలా పెట్టుకొని వదిలేసామంటే హెయిర్ అనేది బ్లాక్గా అవుతుంది. సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టు చూపిస్తున్నాను నేను. దాదాపు 2 మంత్స్ నుంచి ఇలా చేస్తున్నాను. సో దానివల్ల నాకు హెయిర్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు రోజ్మేరీ వాటర్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. సో హెయిర్కే అది ఎలా తయారు చేసుకోవాలో నేను ఎలాగో చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను, చూసేయండి, ఓకేనా.
ఇది రోజ్మేరీ ప్లాంట్. నేను ఎక్కడో వేరే చోట దొరికితే నేను తీసుకొచ్చి ఇంటి దగ్గర నాటాను ఫ్రెండ్స్.
ఇది రోజ్మేరీ ప్లాంట్ అనమాట. సో వీటిల్లో కలర్స్ ఉంటాయి, ఫ్లవర్స్ అనేటివి. ఇవి రోజ్మేరీ లీవ్స్. సో ఇవి కూడా అవే. ఇవి రోజ్మేరీ లీవ్స్ అనమాట. నాకు పచ్చివే దొరికాయి. సో అందుకని చెప్పి నేను పచ్చివే ఇక్కడ వాటర్లో అయితే కడుగుతున్నాను. అమెజాన్లో దొరుకుతాయి మీకు, అంటే ఎండువి. సో అవి కావాలనుకుంటే కొనుక్కోండి. నాకు పచ్చివి దొరికాయి. సో అందుకే వీటితో నేను రోజ్మేరీ వాటర్ అనేది తయారు చేస్తున్నా, ఓకేనా. కడిగేసి ఇక్కడ నేనైతే ఒక సెరవలో వేసుకున్నాను అనమాట. ఇందులో ఒక 2 గ్లాస్ వాటర్ అనేది వేసుకొని ఇవి బాగా బాయిల్ చేయాలి. ఇంకా ఇందులో 2 ఇంగ్రీడియంట్స్ అనేటివి వేయాలి, అవేంటో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ అయితే శంకు ఫ్లవర్స్, ఇవి కూడా కడిగి ఇందులో వేసేసుకున్నాను.
ఇక్కడ చూపిస్తున్నా కదా, అంత చిన్న ముక్క అల్లం అనేది తీసుకొని మొత్తం అంతా బాయిల్ చేసుకోవాలి. ఒక 2 గ్లాస్ వాటర్ అనేది వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ అనేది బాగా మరిగించాలి. నేను ఆల్రెడీ శంకుపూల వాటర్ అనేది తలకి స్ప్రే చేసుకుంటూ ఉన్నాను. సో అదే బాటిల్ ఇందాక చూపించింది.
నేను అది ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇది అంతా టోటల్గా ప్రిపేర్ చేశాక కలర్ అయితే ఇలా ఉంది. దీన్ని అయితే ఇలాగే మార్నింగ్ ప్రిపేర్ చేసామంటే ఈవినింగ్ వరకు అలాగే బయట వదిలేయాలి. ఒకవేళ ఈవినింగ్ ట్రై చేసాము, ఇది ప్రిపేర్ చేసామంటే నైట్ అంతా అలాగే ఉంచేసి మార్నింగ్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఒక 10 నుంచి 15 రోజుల వరకు నిల్వ ఉంటుంది. సో మనం ఆ 15 రోజుల తర్వాత కావాలంటే మళ్ళీ మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ హెన్నా పెట్టుకున్నా అని చెప్పా కదా, సో అందుకు చూపిస్తున్నాను మీకు కలర్ బ్లాక్ అయిందా లేదా అన్న ఒక క్లారిటీ కోసం. సో నేను ఎలాంటి హెయిర్ డైస్ అయితే యూజ్ చేయట్లేదు ఈ మధ్య, న్యాచురల్గా ఇలా ట్రై చేస్తున్నా. సో ఇక్కడ చూడండి, లైట్గా రెడ్గా ఉంది హెయిర్, వైట్గా అయితే అస్సలు లేదు. ఓకేనా? సో ఎవరైనా ఖచ్చితంగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇండిగో పౌడర్ అయితే ఇలా చేయండి. సో ఇక్కడ లడ్డు అలాగే మా ఆయనకి దసరాకి హాలిడేస్ ఇచ్చారు. బట్ వర్క్షాప్ లాగా పెడతారు, అంటే టీచర్స్ అంతా వాళ్ళకు వాళ్ళే చదువు చెప్పుకోవడం అంట. సో అందుకని చెప్పి అది అయిపోయింది, ఇంటికి వచ్చేసాడు. ఇంకా లడ్డు మా ఆయనతో ఆడుతున్నాడు. ఆడి మొత్తం చూడండి ఇల్లంతా ఎంత పెంట పెంట చేసేసాడు. సో నేను సర్దుదాంలే అని చెప్పి ఇంకా ఇక్కడ వాళ్ళిద్దరూ ఆడుకుంటుంటే నేనైతే నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. ప్రతి వీడియోలో ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడడం నాకు అలవాటు. సో అలాగే ఈ వీడియోలో కూడా ఒక ఆడబిడ్డ గురించి అయితే నేను మాట్లాడదాం అనుకుంటున్నా. ఒక ఆడబిడ్డ కాదు, చాలామంది ఇలా ఉన్నారు. బట్ నేను రీసెంట్గా చూసిన వాళ్ళ గురించి అయితే మాట్లాడతాను. ఒక ఆడబిడ్డ తన తమ్ముడి భార్య మీద కోపంతో తన అల్లుడికి పెళ్లి చేసేసింది వేరే అమ్మాయితో. సో తన అబ్బాయి ఇష్టపడ్డాడు. బట్ అసలు ఎలాంటి ఇది లేకుండా, అంటే వాళ్ళ మీద రివెంజ్తో ఈమె ఆ అబ్బాయికి ఉన్నవి లేనివి నేర్పి ఆ అబ్బాయికి పెళ్లి చేసేసింది. ఆ అబ్బాయి ఒక పచ్చి తాగుడుబోతు. సో ఆ అమ్మాయిని ఎలా చూసుకుంటాడు ఏంటి, రేపు ఏదైనా ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది కదా అని ఆలోచించకుండా జస్ట్ వాళ్ళ తమ్ముడి భార్య మీద కోపంతో వాళ్ళ అల్లుడికి వేరే అమ్మాయితో పెళ్లి చేసేసింది. అంటే ఆ అబ్బాయి ఇష్టపడ్డ అమ్మాయే, కాకపోతే వాళ్ళు ఇప్పుడే చేసుకోవద్దు, ఆ అబ్బాయికి ఒక హక్కు ఉంది, సో తనకు మ్యారేజ్ అయ్యాక చేసుకుందాం అన్నట్టు వాళ్ళు సైలెంట్గా ఉంటే ఈ మేనత్త అనేమో పుల్లలు పెట్టేసి ఆ అబ్బాయికి ఉన్నవి లేనివి నేర్పించేసి, వాడికి ఏంటంటే వాడి కెపాసిటీ వాడికి తెలుసు, నేను అమ్మాయిని పోషించగలనా చూసుకోగలనా లేదా అన్నది వాడికి తెలిసి వాడు కామ్గా ఉంటే ఈమె ఉన్నవి లేనివి ఎక్కించేసి ఆ అమ్మాయిని రప్పించి తనే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఆ మేనత్తే తీసుకొచ్చి వీళ్ళిద్దరికీ నిజంగా ఎంత దారుణం అంటే అట్లీస్ట్ ఒక్క 10,000 పెడితే వాళ్ళ పెళ్ళి ఒక నార్మల్గానైనా అయ్యేది. మళ్ళీ తీసుకొచ్చిన 4 డేస్కి మ్యారేజ్ అనేది చేశారు. ఆ 4 డేస్లో వాళ్ళు ఎక్కడో ఒక చోట డబ్బులు తెచ్చుకొని ఒక చీర, ఆ అబ్బాయికి ఒక కొత్త బట్టలు తీసుకొచ్చి వాళ్ళకి పెళ్ళి చేసినా అది వేరేలా ఉండేది. కానీ ఆమె ఎంత పిసినారిదంటే ఆ మేనత్త అనేమి వాళ్ళకి ఒక 1500 ఏమో ఇచ్చిందంట మెట్టెలు తెచ్చుకోమని. పసుపు తాడు ఉంటుంది కదా, సో ఆ తాడు అనేది కట్టుకొని రాపోండి అని చెప్పి వాళ్ళిద్దరిని పంపించేసింది. నిన్ననే మ్యారేజ్ అయింది. సో ఎంత దారుణం అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. పెళ్ళి చేసుకోవడం తప్పని చెప్పట్లేదు. 4 రోజులు టైం ఉన్నింది. ఆ 4 రోజుల టైంలో అట్లీస్ట్ ఆ అబ్బాయినా నన్ను పనికి వెళ్ళి, లేకపోతే ఎక్కడైనా నువ్వు పనికి వెళ్ళే దగ్గరే ఒక 10,000 అప్పు తెచ్చుకొని చేసుకోరా అని చెప్పి చెప్పొచ్చు కదా. ఎంత దారుణం అసలు. అది తన తమ్ముడి భార్య మీద కోపంతో ఇదంతా చేశానని అందరితో అంటుందంట. మా తమ్ముడిని మాకు దూరం చేసింది, మా తమ్ముని మాకు కాకుండా చేసింది, ఓన్లీ రీజన్ వాళ్ళ తమ్ముడి భార్య అంట. సో నిజంగా చాలా దారుణం. ఆమె అందరినీ పాయింట్అవుట్ చేసి మాట్లాడుతుంది. ఒక ఆడబిడ్డ అనేది పగబడితే ఇలా ఉంటుందా అనిపించింది నాకైతే. ఆ పెళ్ళి చేసుకోవడం తప్పని నేను అనట్లేదు, బట్ ఆ పెళ్ళి అనేది 4 రోజులు టైం ఉంది ఫ్రెండ్స్. ఆన్ the spot పెళ్ళి జరిగిపోయిందంటే అది వేరుంటుంది. బట్ కొంచెం టైం ఉన్నప్పుడు అట్లీస్ట్ ఆ అమ్మాయికి ఒక్క 200 300 పెట్టి ఒక మంచి చీర, కొత్త చీర తెచ్చి ఆ అబ్బాయికి కూడా ఒక 500 ఏదో ఒక చీప్గా అనుకున్నా కూడా ఒక చిన్న డ్రెస్ వస్తుంది కదా. సో అలా తెచ్చి చేసుంటే బాగుండేదేమో. నిజంగా నేను చాలా ఫీల్ అయ్యాను ఫ్రెండ్స్. నిజంగా ఎంత దారుణం. మనుషులు వాళ్ళకి ఏదైనా ఒకరి మీద కోపం ఉంటే వాళ్ళు ఎలాగైనా ఏమైనా చేయగలరు అనేది ఈమె ప్రూవ్ చేసింది. మళ్ళీ ఆమె సరిగా నడవలేని పరిస్థితి ఫ్రెండ్స్, ఆ మేనత్త పరిస్థితి. అసలు ఆమె నడవలేదు సరిగా, అసలు ఆమెకి నరాల వీక్నెస్, మొత్తం చేతులు కాళ్ళు, తినడానికి తిండి కూడా సహించదు. అంటే తను తినే తిండి కూడా సరిగా నోట్లో పెట్టుకోలేదు, అంత చేతులు వణికిపోవటం, అలా నరాల వీక్నెస్ అనమాట. అలాంటి మనిషి ఇలా చేసిందంటే నిజంగా నేనైతే చాలా షాక్ అయ్యాను. బట్ రియాలిటీ తెలుసుకుంటే తన తమ్ముడి భార్య మీద రివెంజ్తో ఇదంతా చేసిందంట. సో నిజంగా ఆమెను మెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. నిజంగా ఆ కుటుంబాన్ని మొత్తానికి కొలాప్స్ చేసేసింది. ఆ అబ్బాయి మ్యారేజ్ గురించి పక్కన పెడితే కనీసం తన మేనగోడలు ఉంది, ఆమెకు మ్యారేజ్ అవ్వలేదు, అది ఆలోచించలేదు వాళ్ళు. నాకు అది పెద్ద బాధ అయిపోయింది ఫ్రెండ్స్ నిజంగా. నాకు ఏంటంటే ఆ అబ్బాయి కంటే ఒక అమ్మాయి ముందు ఉంది, అక్క. సో ఆ అక్కకి మ్యారేజ్ అంటే తనకి ఎంగేజ్మెంట్ అయిపోయింది, మ్యారేజ్ సెట్ అయ్యింది. బట్ వాళ్ళు ఎవరో చనిపోయారని చెప్పి పెళ్ళి అనేది కాస్త డిలే అయింది. సో దానికి ఈమె అంతలోపు ఎంత పెంట చేసిందంటే ఈ ఒక్క 6 మంత్స్ ఉంటే ఆ అమ్మాయికి మ్యారేజ్ అయిపోయేది. బట్ ఈమె చేసిన పెంటకి ఆ అబ్బాయి అయితే పెళ్ళి చేసుకున్నాడు. బట్ ఆ అమ్మాయి మాత్రం, ఆ అబ్బాయి అక్క చాలా ఏడుస్తుంది ఫ్రెండ్స్. ఆ పెళ్ళి చేసుకున్న అబ్బాయి అక్క ఎంత ఏడుస్తుందంటే అంత ఏడుస్తుంది.
నిజంగా నాకైతే ఎలా ఓదార్చాలో, ఎలా ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. సో ఈ మ్యాటర్ అంతా చెప్పా కదా, ఈ వీళ్ళు ఎవరన్నది కూడా మేబీ వీలైతే ఫ్యూచర్లో ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే నేను ఒక మ్యాటర్ గురించి చెప్పాను అంటే వాళ్ళు ఎవరు ఏంటన్నది కూడా చెప్పే ఇది నాకు ఉంది. సో చెప్తాను వాళ్ళు ఎవరన్నది. కొద్ది రోజులు నాకు టైం ఇవ్వండి, ఓకేనా? సో మనుషులు అనేవాళ్ళు ఇంత దారుణంగా ఉంటారు అన్నది నాకు ఈ మధ్య అర్థమవుతుంది. సో ఎవరికైనా మనం ఆడబిడ్డలు అనే వాళ్ళని నమ్మొద్దు అనేది ఈమెను చూస్తే అర్థమైంది. అందరూ అలా ఉంటారని చెప్పట్లేదు ఫ్రెండ్స్ నేను మళ్ళీ. ఇది ఎవరెవరో చూసేసి ఏదేదో ఊహించేసుకుంటూ ఉంటారు, అంటే నేను అలానా నేను ఇలానా అని. అమ్మ ఆడబిడ్డలారా, నేను ఎవరిని అనట్లేదు. సో నేను కూడా ఒక ఇంటి ఆడబిడ్డనే, నేను అందరినీ అనట్లేదు, కొంతమందిని మాత్రమే అంటున్నాను, ఓకేనా? సో ఇక్కడ నేనైతే హెయిర్కి ఈ రోజ్మెరీ ఆయిల్ అనేది పెట్టుకుంటూ ఉన్నాను, సారీ రోజ్మెరీ వాటర్, ఓకేనా? సో ఈ వాటర్ నైట్ టైం అనేది మన హెయిర్కి అప్లై చేసుకొని మనం మార్నింగ్ తలస్నానం చేయాలనుకుంటే చేయొచ్చు, లేదంటే అలాగే ఉండొచ్చు. డైలీ నైట్ టైం అనేది ఇది స్ప్రే చేసుకుంటూ ఉండాలి, ఓకేనా? ఇది ఆయిలీ హెయిర్ పై మాత్రం అప్లై చేసుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన తలలో తొందరగా అబ్జర్వ్ అవ్వదు. సో అందుకని చెప్తున్నా. లేదు మేము అలా అప్లై చేసుకుంటామంటే మీకు రిజల్ట్ అనేది కొంచెం లేట్గా ఉంటుంది. మీరు హెయిర్ వాష్ చేశాక తర్వాత ఆ రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా హెయిర్ వాష్ అయిపోయిన తర్వాత మీరు ఇది స్ప్రే చేశారంటే హెయిర్ అనేది మంచి గ్రోత్ ఉంటుంది. ఫ్రంట్ సైడు చాలా హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది మనకి. సో ఆ హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది. మనం ఇది ఖచ్చితంగా 3 మంత్స్ అయినా వాడాలి. ఆ వాడిన తర్వాతే రిజల్ట్ అనేది తెలుస్తుంది, ఓకేనా? మార్కెట్లో దొరికే రోజ్మేరీ వాటర్ కొన్ని నిజంగా మంచివే ఉన్నాయి, కొన్ని అయితే ఫేక్వి. నేను ఇక్కడ డబ్బా చూపిస్తున్నా కదా స్ప్రే చేసుకుంటూ. సో అవి నేను 2 బాటిల్స్ ఆర్డర్ చేసా. అవి ఫేక్ అంట ఫ్రెండ్స్. నేను అమెజాన్లోనో ఎక్కడో చూశాను, మరి అది నాకు గుర్తులేదు. ఇది ఆర్డర్ పెట్టిన టైంకి అవి ఎక్కడి నుంచి పెట్టానో గుర్తులేదు. బట్ అస్సలు హెయిర్ ఫాల్ తగ్గలేదు, ఏం తగ్గలేదు, ఇంకా ఎక్కువైపోయింది. అంటే అది నిజమైంది కాదనేది నాకు అర్థమైపోయింది. సో 2 బాటిల్స్ అయిపోయినా కూడా నాకు ఎలాంటి రిజల్ట్ రాలేదు. సో ఒక్కసారి నేనే ట్రై చేద్దాం, నాకు రోజ్మేరీ లీవ్స్ అనేటివి దొరుకుతాయి కదా అన్నట్టు నేను ఇది ట్రై చేశాను. చాలా బాగా వర్క్ అవుతుంది. సో నా ఫ్రంట్ మీకు లాస్ట్లో అర్థమవుతుంది. నేను జుట్టు అంతా ముడిగట్టుకున్నాక నాకైతే చాలా బట్టతల వచ్చేసింది ఫ్రెండ్స్. అసలు నాకే బాధ అవుతుంది. బట్ ఇప్పుడిప్పుడు చిన్నగా హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అయింది, అంటే బేబీ హెయిర్ అనేది వస్తుంది. బట్ అది ఎంత క్లియర్గా తెలియట్లేదు. ఇంకొన్ని రోజులలో నేను ఖచ్చితంగా చూపిస్తాను ఆ బేబీ హెయిర్ అంతా కూడా, ఓకేనా? ఇలా మంచిగా తల అంతా కూడా మనము ఈ స్ప్రే అనేది చేసుకొని మంచిగా మసాజ్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతుంది, ఓకేనా? సో ఇది ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నాకు హెయిర్ గ్రోత్ అనేది లేదు కానీ బేబీ హెయిర్ అనేది స్టార్ట్ అయింది. హెయిర్ లెంత్ అనేది ఏం పెరగట్లేదు కానీ చిన్న చిన్న హెయిర్ అనేది స్టార్ట్ అయింది. అది నేను చూపిస్తాను వీలైతే. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. సో నేను చెప్పిన మ్యాటర్ మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఇంతవరకు చూసారంటే మీకు వీడియో అంతో ఇంతో నచ్చే ఉంటుంది కదా. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో నేను చెప్పిన దాంట్లో ఏదైనా పొరపాటు ఉంటే దయచేసి నన్ను క్షమించండి, ఓకేనా? బాయ్ అందరికీ.